హాయ్ హలో అందరికీ నమస్తే. హైదరాబాద్ మియాపూర్ నుంచి మనకి ఆర్డర్ రోడ్ వచ్చిందండి. అది చేసి వాళ్ళకి నచ్చినట్టుగా చేసి ఇచ్చాను. అది ఎలా ఉందనేది, వాళ్ళకి నేను ఎలా ఇన్స్టాల్ చేశాను అనేది వారి మాటలోనే ఒకసారి మనం విందామండి.
Down the highway, windows down low. Sunset paints the sky in a fiery glow. Mountains rise up, touching clouds above. Valleys below, filled with whispers of love. On this road, every scene's a delight. From sunrise to starlight, day to night. Nature's canvas unfolding so
వచ్చిందండి. ఇది 6x6 మంచం, 75x72. బాగా స్ట్రాంగ్ ఉంది. డిజైన్ అంతా బాగుంది. పైన కోటింగ్ కానీ షైనింగ్ కానీ అంతా బాగా వచ్చింది. ట్రాన్స్పోర్ట్ అయితే చాలా బాగా తీసుకొచ్చారు. అసలు ఒక గీత కనపడలేదు, చూశాను. అంతా వచ్చి వాళ్ళే బిగించారు నీట్గా. సో మనకి ఇబ్బంది లేకుండా మంచిగా తెచ్చి పెట్టేశారండి. చాలా బాగుంది. బయట ఉన్నా కానీ ఇంత క్వాలిటీ రాదనుకుంటున్నాను. బరువు ఉంది, చూశాను. ఒక ఊరికే అలా ఎత్తి చూశాను, చాలా బాగుంది. చాలా బరువుగా కూడా ఉంది అనమాట.
Thank you.